హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను సొద్ద రొట్టె చేస్తున్నాను. ఈ సొద్ద రొట్టె వచ్చేసి చాలా హెల్దీ రెసిపీ. అయితే ఇది వాళ్ళ కాలంలో చాలామంది ఈ ఒక్క పూటనే రైస్ తినేసి రెండు పూట్ల టిఫిన్ ఇలాంటివి, జొన్న రొట్టెలు, తర్వాత కొర్రలు, ఇవన్నీ బ్రౌన్ రైస్ ఇలాంటివన్నీ ఎక్కువ తింటున్నారు. సో మనం డిఫరెంట్గా జొన్న రొట్టె, సొద్ద రొట్టె, ఇలా బియ్యం రొట్టె రకరకాలుగా మనం చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు సొద్ద రొట్టె చేస్తున్నాను. సొద్ద రొట్టె కారం సొద్ద రొట్టె చేస్తున్నాను. అయితే ఈ కారం సొద్ద రొట్టెకి వచ్చేసి మనము మిక్సీ జార్లో వచ్చేసి పచ్చిమిర్చి, ఆనియన్స్, జీలకర్ర విడిగా అయినా వేసుకోవచ్చు. నేను మిక్సీలోనే పెడుతున్నాను, ఫ్లేవర్ మొత్తం తెలుస్తుందని. ఇంకా సాల్ట్ ఇవన్నీ వేసేసుకొని మనము సొద్దపిండి తీసుకొని ఇందులో ఆ పేస్ట్ మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకొని, ఇంకా కొద్దిగా సాల్ట్ తక్కువ అయితే ఆ సాల్ట్ వేసేసుకొని, ఇంకా కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసేసుకొని, వేసుకున్న తర్వాత మనం ఒక క్లాత్ తీసుకొని, నేను క్లాత్ మీదనే చల్లని వాటర్తోనే రొట్టెలు చేస్తాను. చూడండి, ఇలా మనం వీడియోలు చూపిస్తున్న విధంగా ఇలా మనం తట్టుకొని ఇంకా పెనంలో వేసుకోవాలి. పెనంలో వేసుకొని ఇలా చిన్నగా స్మూత్గా తీసేయాలన్నమాట. తీసేస్తే మనకు రొట్టె అనేది రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే సొద్ద రొట్టె. దీంట్లో మనం ఆయిల్ కూడా కొద్దిగా వేసుకొని చేసుకుంటే మనము వట్టిది తిన్నా కూడా చాలా బాగుంటుంది ఈ సొద్ద రొట్టె. ఒకసారి ఖచ్చితంగా మీరైతే ట్రై చేయండి. కారం సొద్ద రొట్టె చాలా టేస్టీగా ఉంది. పిల్లలు కూడా మనకు ఏం కర్రీ ఏం లేకుండా ఈ ఒక్క రొట్టెతోనే, కారం రొట్టె కాబట్టి దీంట్లో మనం శనగపప్పు ఇంకా పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.